నమస్తే, ఎస్టీవీ న్యూస్ కు స్వాగతం. ఎండలు తీవ్ర రూపం దాల్చడంతో తెల్లాపూర్ నివాస ప్రాంతాల్లో వేసిన బోర్లు పూర్తిగా అడుగంటాయి. ఇదే అదునుగా భావించి కొందరు వ్యక్తులు అధికారులను మచ్చిక చేసుకుంటూ అక్రమ నీటి దందాకు తెరలేపారు. కాసులకు కక్కుర్తి పడుతున్న రెవెన్యూ, విద్యుత్ అధికారులు సైతం అక్రమార్కులకు సహకరిస్తుండటంతో స్థానికుల అవసరాలను ఆసరాగా చేసుకున్న నీటి వ్యాపారులు చట్టాలను ఉల్లంఘిస్తూ యథేచ్ఛగా నీటిని తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. తలా పాపం తలా పిడికెడు అన్నట్లుగా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికార పార్టీ నాయకులు సైతం సహకరిస్తుండటంతో తెల్లాపూర్లోని గేటెడ్ కమ్యూనిటీ చుట్టుప్రక్కల నీటి దందా జోరుగా సాగుతోంది. గ్రామ అవసరాల కోసం వినియోగించాల్సిన నీటిని సైతం అక్రమార్కులు, అడ్డదారులు అమ్ముకుంటున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. వ్యవసాయ భూముల వద్ద బోర్ల నుండి నీటిని తరలించేందుకు వచ్చిన సుమారు 50 ట్యాంకులను తెల్లాపూర్ గ్రామ యువకులు శుక్రవారం ఉదయం పట్టుకున్నారు. నీటి తరలింపుపై ఆంక్షలు ఉన్న అర్ధరాత్రి గుట్టుచప్పుడు కాకుండా నీటిని తరలించేందుకు వచ్చిన వాటర్ మాఫియాను యువకులు అడ్డుకున్నారు. విషయం తెలుసుకున్న మున్సిపల్ అధికారులు ట్యాంకర్లను సీజ్ చేసి ఫైన్ వేశారు. తెల్లాపూర్ పరిధి నుండి నీటిని తరలించకుండా ప్రత్యేకంగా ఇద్దరితో నిఘా విభాగాన్ని ఏర్పాటు చేసినట్లు మున్సిపల్ కమిషనర్ సంగారెడ్డి తెలిపారు.
ఆయన చూడు, ఫ్యామిలీతో వచ్చాడు. కారు అక్కడ ముందు ఆపిండు. ఆయన వీడియో తీసుకుంటుండు పాపం.
రమణకి చెప్పిన
कितना बार रुका मैं मालूम है अब देखा ना मामा, मैं डेली शाम को रुक जाता हूँ गाड़ी।
పోలీసు వాళ్ళకి కంప్లైంట్.
ये लोग बोला तुम्हारा ओनर को बोला तो ओनर को।
ఎక్కడికి? రమణ వస్తుందా?